అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. ఆ మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశం క్రిందను మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. హల్లెలూయా. సంగమా దేవుని పిల్లలారా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పేతురు యోహానుల మధ్య కొద్దిగా వాళ్ళిద్దరు ఏంటంటే ఒక దగ్గరకు వెళ్ళి ఒక కార్యం చేయడం జరిగింది. ఎక్కడ? దేవుని మందిరం ఎదుట ఒక కుంటి వ్యక్తి ఉంటే ఆయనకి దేవుడి నామంలో అంటే యేసుక్రీస్తు నామంలో బాగు చేయడం జరిగింది. జరిగిన తర్వాత అక్కడ ఉన్న చాలా మంది శాస్త్రులు కావచ్చు, పరిసయ్యులు కావచ్చు, వీళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. వాళ్ళ ధైర్యంగా దేవుడి మాటలు చెప్తున్నారు, ఇదిగో యేసుక్రీస్తు నిజమైన దేవుడు, యేసుక్రీస్తు పాపుల కోసం భూమి మీదకి దిగి వచ్చి ఆయన మానవుల కొరకు మానవులు చేసిన పాపాల నిమిత్తము మరణించి తిరిగి లేచిన దేవుడు, ఆయనే దేవుని కుమారుడు, ఆయనే యేసు క్రీస్తు అని వాళ్ళందరూ బల్లగుద్దినట్టుగా గట్టిగా చెప్తున్నారు. చెప్తుంటే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి, వీళ్ళకి చదువు లేదు కదా, వీళ్ళు పామరులు కదా, చేపలు పట్టుకునే వాళ్ళు కదా, వీళ్ళకి ఎక్కడి నుంచి తెలివి వచ్చింది అని వాళ్ళందరూ కూడా అక్కడ ఉండే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఎవరంటే వీళ్ళు శాస్త్రులు, పరిసయ్యులు, అంటే బాగా చదువుకునే జ్ఞానం ఉండేవాళ్ళు, అన్ని గ్రంథాలు మాకే తెలుసు, మాకు తెలిసింది ఎవరికి లేదనుకునే వాళ్ళు శాస్త్రులు. హల్లెలూయా. అందరూ కూడా ఆ చదువులేని వారిని వాళ్ళకున్న విజ్ఞానాన్ని, వాళ్ళకున్న జ్ఞానాన్ని, వాళ్ళకున్న పాండిత్యాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. వాళ్ళందరూ కూడా మళ్ళీ ఏం చేస్తున్నారు, మీరు చెప్పకూడదు ఈ మాటలు, యేసుక్రీస్తు గురించి మీరు చెప్పనే చెప్పకూడదు అని చెప్పి వాళ్ళని ఆటంకపరుస్తుంటారు. యేసుక్రీస్తు గురించి మీరు చెప్పకూడదు అని ఆటంకపరుస్తుంటే వాళ్ళు చెప్తుంటే కూడా ధైర్యంగా చెప్తున్నారు ఏమని, మరీ ఎవరి రక్షణ కలుగదు, ఈ నామముని మనకు మనము రక్షణ పొందవలెను. ఏ నామములో కూడా మానవుడికి రక్షణ లేనే లేదు, ఈ నామముననే. ఏ నామమున చెప్పండి, చెప్పాలి, అందరూ గట్టిగా చెప్పాలి. యేసు ఏందమ్మా తినలా మధ్యాహ్నం పొద్దున అన్నం, రాత్రి తినరా తినరా లేదా అన్నమా తినుంటారు కదా, మరి ఏం వాళ్ళ నోరు తెలియదు. యేసు పేరు చెప్పి దేవుడి పేరు చెప్పడానికి నోరు లేకుండా పెట్ట చెప్పండి. ఎవరిని ఏ నామం రక్షణ మనకి? యేసు నామం. పెద్దగా చెప్పండి.
యేసు నామమున రక్షణ. మరి ఏ నామమున కూడా రక్షణ మనకి లేదు. హల్లెలూయా. అంతే మళ్ళా చెప్తున్నా, వాళ్ళు ఆకాశం క్రింద మనుషులకు ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని నువ్వు. హల్లెలూయా. వాళ్ళు గట్టిగా చెప్తున్నారు. మళ్ళా వాళ్ళు వచ్చి వాళ్ళని ఆటంకపరుస్తారు. యేసు లేదు, ఏం లేదు, యేసు గురించి మీరు చెప్పకండి, యేసు నామం మీరు ఇక్కడ చెప్పకూడదు. ఎందుకంటే ఇక్కడ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉండరు, పెద్దోళ్ళు ఉండరు, బాగా చదువుకున్న వాళ్ళు ఉండరు, బాగా విజ్ఞానవంతులు ఉండరు, బాగా పండితులు ఉండరు, శాస్త్రులు ఉండరు, పరిసయ్యులు ఉండరు, ధర్మశాస్త్రాన్ని బోధించే వాళ్ళు ఉండరు. మీరు చెప్పకూడదు, యేసు నామాన్ని మీరు చెప్పకూడదు అంటే వాళ్ళు ధైర్యంగా చెప్తారు. ఇదిగో ఆకాశము క్రింద ఉన్న ఏ నామము నా రక్షణ లేదు, యేసు నామములోనే రక్షణ కలుగుతుందని ఆనాడు ఉన్న పేతురు యోహానులు ధైర్యంగా సాక్ష్యం ఇస్తారు. హల్లెలూయా. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వాళ్ళు యేసు గురించి ప్రకటించేవారుగా ఉంటారు. యేసు దేవుడు, దేవుని కుమారుడు, ఆయన ద్వారానే రక్షణ అని చెప్పగలరు. మళ్ళా మీకు చెప్తున్నాను, యేసు ప్రభు నామమందు తప్ప ఏ మానవుడు గాని, మనిషి గాని, స్త్రీ గాని, పురుషుడు గాని ఎవరు కూడా మోక్షానికి చేరుకునే అర్హత లేనే లేదు.